ముందుగా మన Venky Berasa TV channels చూసి ఆదరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదములండి. ప్రతి ఆదివారం లాగే ఈ ఆదివారం కూడా నెల్లూరు సండే నాటుకోల మార్కెట్ వద్దకైతే వచ్చినానండి. దీని పూర్తి అడ్రస్ విషయం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్ నెల్లూరు సిటీలో ఉన్నటువంటి కూరగాయల మార్కెట్ ఏదైతే ఉందో ఈ కూరగాయల మార్కెట్ వద్దకు వచ్చి ఈ నాటుకోల మార్కెట్ ఎక్కడ అంటే ఎవరైనా చెప్తారండి. దీని టైమింగ్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ప్రతి ఆదివారం ఉదయం 5 గంటలకైతే స్టార్ట్ అవుతుందండి. 9 మరియు 10 మధ్యలో అయితే ఎండ్ అవుతుంది. అలాగే ఇక్కడ ధరలు ఎలా ఉన్నాయి, మంచి అనేది వాళ్ళ మాటలు అడిగి కనుక్కునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు కోయంబత్తూరు అలాగే పళని నుంచి పుంజులు తీసుకొచ్చి నెల్లూరు మార్కెట్ పరిచయం చేసినటువంటి వీరన్న గారు అయితే వచ్చినారండి. హాయ్ వీరన్న. ప్రస్తుతం డెమో కోసం అయితే ఒక పుంజునైతే తీసుకొచ్చున్నారండి మార్కెట్కి. అన్న దీని ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
రసంగి, పొగ తెలుపుల రసంగి, 4 కేజీలు బరువు ఉంటుంది.
రసంగి. ఓకే అన్న. 4 కేజీలు ఉందా? ఎత్తన్నా?
1.5 సంవత్సరం వయసు, 22 సైజు ఉంటుంది.
ఓకే, 22 ఉంటుంది. ధర ఏం చెప్తున్నారన్న?
ఇది 5.5 చెప్పి 5కి ఇస్తా.
5,500 చెప్తున్నారు, 5,000కి ఇవ్వగలరు. ఓకే అన్న. ఇవే కాకుండా ప్రతి బుధవారం మీ దగ్గరకు.
బుధవారం బుధవారం మన ఇంటి దగ్గరికి ఒక 15 కోళ్ళు వస్తాయి, 15-20 వస్తాయి.
ఓకే అన్న. ఓకే అన్న.
ఎవరైనా కావాలన్నా నా నెంబరు కాంటాక్ట్ చేస్తే చెప్తాను.
ఓకే, బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదా.
వాట్సాప్ కూడా పెడతా. చేస్తా.
ఓకే అన్న. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
81 06 మళ్ళీ 81 65 36.
81 06 మళ్ళీ 81 65 36.
దిండిగల్లు డిస్టిక్ నుంచి తెస్తా.
దిండిగల్ నుంచి తెస్తారు.
పళని, దిండిగల్లు, పొల్లాచిలో నుంచి తెస్తా.
ఓకే అన్న. ఓకే అన్న.
బుధవారం బుధవారం వస్తాయి మన కాడికి.
ఓకే అన్న.
కావాల్సిన వాళ్ళకి ఫోన్ చేయొచ్చు.
ఓకే అన్న. ఓకే. ఎట్లా ఇది Mettavaatamlo పడిందా?
అవునన్న, నడవడానికి విడికాలకు పడింది.
Mettavaatamki విడికాల క్రాస్లో పడిందా?
అవునన్న.
ఓకే. ఎత్తు ఎంత ఉంటుంది?
ఎత్తు 24 ఉంటుంది, బరువు 4 కేజీలు ఉంటుంది.
బరువు అన్న? ఓకే. వయసు
వయసు 19 నెలలు ఉంటుంది అన్న.
ఎంత? 19 నెలల?
19 నెలలు.
ఓకే. ధర ఏం చెప్తున్నావు అన్న?
నా 6,000 చెప్తున్నాం అన్న. ఏదో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా ఉంటుంది.
6,000 చెప్తున్నావు. ఓకేనా. 6,000 చెప్పినప్పటికీ పుంజు లైవ్లో చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే ఉందండి.
ఫైనల్ రేట్ ఏముందా?
మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
720 740 8520.
720 740 8520. ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇంకా ఉన్నాయన్న.
ఓకే అన్న. ఓకే అన్న. బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ ఏమైనా చేయగలరా?
బయట ట్రాన్స్పోర్ట్ చేయగలను.
ఓకే అన్న. ఓకే అన్న. మంచి. ముందుగా ఇక్కడ చూసుకున్నట్టయితే పెట్స్ అమ్మే బ్రదర్స్ అయితే వచ్చినారండి. వారికి సంబంధించినటువంటి పెట్స్ అయితే తీసుకొచ్చినారు. వీటి ధరలు మంచి అనేది వాళ్ళ మాటలు అడిగి కనుక్కున్న ప్రయత్నం అయితే చేద్దామండి. బన్నీస్ ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి ఇవి?
జత 800 ఇవి.
జత 800. ఎంత వయసు ఉండొచ్చు అన్న వీటికి?
1 మంత్ అబోనా.
1 month above అన్న. ఈ లవ్ బర్డ్స్ ఎట్లా అన్న?
అన్న లవ్ బర్డ్స్ వచ్చేసి జత 600 చెప్పున్నాను బ్రీడింగ్ పేరు.
బ్రీడింగ్ పేర్స్ ఇవి జత 600 చెప్తున్నారు.
జత 600 చెప్పున్నాను. దీంట్లో 400 ఉన్నాయి, 500 ఉన్నాయి, 600 ఉన్నాయి అన్న.
ఓకే అన్న,
పిల్లల కాడి నుంచి బ్రీడింగ్ పేరు వరకు ఉన్నాయి ఆల్.
అన్నీ ఉన్నాయి. ఓకే అన్న. ఓకే అన్న, మంచిది. ఈ పించర్స్ అని చెప్పున్నారన్న జత?
అన్న ఎన్ని ఆల్ బ్రీడింగ్ పేర్స్ నా జత 700 చెప్పున్నా అన్న.
జత 700 బ్రీడింగ్ పేర్స్ అన్ని
ఆల్ బ్రీడింగ్ పేర్స్ నా. టేబుల్ బర్డ్స్ నా 2000 చెప్పున్నా, 1600 ఫైనల్ ఇచ్చేస్తాను.
2000 చెప్తున్నారు, 1600 ఫైనల్కి ఇచ్చేయగలరా?
ఫైనల్ ఇచ్చేస్తాను అన్న.
ఓకే అన్న.
కాక్టైల్స్ కూడా సేమ్ నా 3.5 చెప్పున్నాను, 3000 పేరు ఇచ్చేస్తాను.
నా పొమేరియన్ పప్పీస్ ఉన్నాయన్న, ఎన్ని ఉన్నాయి మొత్తం మీ దగ్గర?
అన్నా ఇంకా ఉన్నాయన్నా.
ప్రస్తుతం ఒక 3 అయితే డెమోకి తీసుకొచ్చారు.
ప్రస్తుతానికి అయితే 3 తీసుకొచ్చాను, 3 ఫీమేల్స్ అన్న.
3 ఫీమేల్స్ అన్నా?
ఇది లేదన్నా 40 రోజులునా ఉన్నాను.
ఎంత వయసు ఉండొచ్చు అన్న వీటికి? 40 రోజులు.
4.5 ఫైనల్కి ఇచ్చేస్తాను.
ఒక్కోటి చెప్పడానికేమో 5,000 చెప్తున్నారు, 4,500 ఫైనల్కి ఇవ్వగలరా?
ఫైనల్కి ఇచ్చేస్తాను.
Persian cat Female.
Persian క్యాట్లో female. ఎంత వయసు ఉండొచ్చు అన్న?
2 months.
2 months. ధర ఏం చెప్తున్నారన్నా?
5000 చెప్తున్నాను.
5,000 చెప్పున్నారు. స్టార్టింగ్ ప్రైస్ ఎంత చెప్పున్నారన్నా?
స్టార్టింగ్ 600 దాని నుంచి ఉన్నాయి.
600 నుంచి
600 నుంచి 1800 దాకా ఉన్నాయి.
1800 వరకు ఉంది. ఈ కోళ్ళ కట్టే తాళ్ళు ఉన్నాయి కదా, ఎట్లా అన్నా?
అన్నా ఇది వచ్చేసి 50, ఇది వచ్చేసి 70, ఇది వచ్చేసి 100 రూపాయలు.
50 రూపాయలు, 70, డబల్ రింగ్ కాబట్టి 100, అది 100 రూపాయలు ప్యాకెట్, 100 రూపాయలు.
ఈ డబుల్ రింగ్ కనిపించేది 100 రూపాయలు.
ఇవైతే లో బోర్డ్స్కి వేసేటువంటి కొర్రలండి. ప్యాకెట్ 100 రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది 1 కేజీ ఉంటుందని అయితే చెప్పారండి. ఫైనల్గా మీ మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
95509 77 110.
95509 77 110.
ఇంకో నెంబర్
మరొక నెంబర్ అన్న?
7702 60 60 79.
77 02 60 60 79.
ఈ రెండు నెంబర్లు ఏదైనా కాంటాక్ట్ అవ్వచ్చు.
బయట ప్రాంతాలు ట్రాన్స్పోర్ట్ చేస్తారు కదన్న.
అవైలబుల్ ఉన్నంత వరకు పెట్టిస్తాను.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది.
పట్టడాలో Pettamaru అన్న.
ఎత్తు ఎంత ఉంటుందన్నా?
22 ఉంటుంది అన్న.
బరువు అన్నా?
బరువు 2.5 పైన 3 దాకా ఉంటుంది.
ఓకే, వయసు?
వయసు వచ్చేవాడు ఒక సంవత్సరం.
సంవత్సరం ఉంది. ధర అని చెప్తున్నావన్నా?
4000 చెబుతున్నా, 3.5 వెయ్యి అయితే ఇచ్చేస్తా ఫైనల్గా.
దీని ధర విషయం చూసుకున్నట్టయితే బ్రదర్ మనకు 4,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 3,500 అయితే ఫైనల్గా ఇవ్వగలను అంటున్నారండి.
కాకినేమిలో పట్టిడే.
పట్టిడాల్లో కాకినేమిలి. ఎత్తు ఎంత అన్నా?
23 పైన ఉంటుంది అన్న.
బరువు అన్నా?
బరువు 3 పైన ఉంటుంది అన్న.
వయసు?
వయసు వచ్చి ఒక సంవత్సరం అన్న.
ధర అని చెప్తున్నావన్నా?
4.5 చెప్తున్నా, 4000 అయితే ఇచ్చేస్తానన్న ఫైనల్గా.
ఓకే అన్న, మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9 4 6 4 8 4 0 6 అన్న.
9 4 6 4 8 4 0 6. ఓకే అన్న, మంచిది.
ఈ కాకుండా ఇంటికాడ మన దగ్గర ఎప్పుడూ ఉంటాయి.
ఓకే అన్న, ఓకే. ఇదైతే చిన్న ల్యాబ్ పప్పేనా? ఎంత వయసు ఉంటుంది?
35 డేస్.
35 డేసా? వ్యాక్సిన్ అయిపోయిందా? డివార్మింగ్ వ్యాక్సిన్ మొత్తం అయిపోయింది.
అయిపోయింది.
ధర అని చెప్తున్నా చిన్న?
4000 అన్న.
4000 చెప్తున్నారు.
09 43 04 60.
8309430460.
ఎక్కడికైనా చేస్తాం డెలివరీ.
బయట ప్రాంతాలకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేయగలరు. చూసుకున్నట్లయితే మనకు తమిళనాడు నుంచి కోళ్ళు తీసుకొచ్చి నెల్లూరు మార్కెట్ పరిచయం చేసినటువంటి సారథి అన్న గారు అయితే వచ్చున్నారండి. హాయ్ సారథి అన్న, ఆయనకి సంబంధించినటువంటి పుంజులు అయితే తీసుకొచ్చున్నారు. వీటి ధరలు మంచి అనేది బ్రదర్ని అయితే అడుగుదామండి. అన్న, ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న. రంగు ఏం వస్తుంది?
అన్న కాకిడాక అన్న కలర్ 23 అన్న.
కాకిడాగ. ఎత్తు 23, బరువు అన్న 3 ముక్కాలు, వయసు
3 ముక్కాలు ఉంటుంది. కోడి 1.5 సంవత్సరం ఉందన్న.
1.5 సంవత్సరం ఉంది. ధర అని చెప్పావన్నా?
నా 5 చెప్తున్నా, 5,000కి ఇచ్చేస్తానన్న.
5,500 చెప్పారు. చెప్పడానికేమో 5,000కి ఫైనల్కి ఇచ్చేయగలరు.
అన్న పశ్చిమ కాకినాడనా
పసిమిగల కాకినెమలి. ఎత్తు
23 అన్న, 22.5 ఉంటుంది.
22.5. బరువు అన్న?
బరువు 3.5 పైన ఉంటుంది అన్న.
వయసు?
వయసు 1.5 సంవత్సరం.
ఓకే, ధర చెప్తున్నావు అన్న?
ఇది 5.5 అన్న, 5,000కు వస్తుంది.
5,500, 5,000కు వస్తుంది ఫైనల్గా. ఓకే అన్న. ఈ పశ్చిమగల సేతు ఉందన్న, దీని డీటెయిల్ చెప్పండి అన్న. ఎత్తు
ఎత్తు వచ్చి 23 అన్న, 4 కేజీల పైన ఉంటుంది అన్న.
23. బరువు అన్న? వయసు 1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం.
ధర చెప్పావన్నా?
5.5 చెప్తున్నా, 5,000కి ఇచ్చేస్తాను
ఓకే అన్న, మంచిది. ఇది పచ్చగాక ఒకటి ఉంది, దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న. ఇది కాకిడాగన్నా, కాకిడాగన్నా 25, బరువు 4 కేజీల పైన ఉంటుంది.
కలర్ వచ్చి కాకిడాగ. ఎత్తు, బరువు, వయసు అన్న?
వయసు 1.5 సంవత్సరం అన్న.
ఓకే, ధర చెప్పావన్నా?
అన్న 6,000 చెప్తున్నా, 5.5కి ఇచ్చేస్తానన్న.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న ఇది కలర్ వచ్చి ఎర్ర బ్రాస్ అన్న, 22.5 ఉంటుంది అన్న.
ఎర్ర బ్రస్. ఎత్తు అన్న? 22.5. బరువు అన్న?
3.5 కేజీ పైన ఉంది.
వయసు?
వయసు ఒక సంవత్సరం పైన ఉంటుంది అన్న.
ఓకే, ధర చెప్పావన్నా?
అన్న 5,000 చెప్తున్నా, 4.5కి ఇచ్చేస్తాను
4.5 వేకే ఇచ్చేయగలవా? ఓకే అన్న, ఓకే అన్న, బాగుందన్న పుంజు అయితే. దీని డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న. కలర్ వచ్చి పశ్చిమ కలర్ కాకినాడ అన్న, 23.5, 24 ఉంటుంది అన్న.
ఓకే, ఎత్తు ఎట్లా అన్న? బరువు 4 కేజీలు ఉంటుందా?
4 కేజీలు బరువు ఉంటుంది అన్న.
వయసు?
వయసు 1.5 సంవత్సరం అన్న.
ఓకే, ధర చెప్పావన్నా?
అన్న 6,000 చెప్తానన్న, 5.5కి ఇచ్చేస్తాను
అన్న ఈ పుంజు ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
అన్న. అది కలర్ వచ్చి కాకినాడ అన్న, 23 అన్న, బరువు 3.75 ఉంటుందన్న.
కాకినమిలి. ఎత్తు, బరువు అన్న? వయసు?
వయసు 1.5 సంవత్సరం అన్న.
ఓకే, ధర చెప్పావన్నా?
అన్న 5.5 చెప్తున్నా, 5,000 వస్తుంది అన్న.
ఓకే అన్న, ఓకే అన్న. ఫైనల్గా మీ అడ్రస్ ఫుల్ డీటెయిల్ చెప్పండి అన్న.
నెల్లూరు నుంచి 15 కిలోమీటర్లు అన్న, కొత్తకోట బీచ్కి వెళ్ళే రూటు నరుకూరు అన్న. ప్రతి ఆదివారం కోళ్ళు వస్తాయి. ఇంకా ఇంటికాడ ఒక 15 పుంజులు ఉన్నాయన్న.
15 దాకా ఉన్నాయా?
ఇంకా 15 ఉన్నాయి. ఇక్కడ 8 తెచ్చా, ఇంకా 15 ఉన్నాయన్న.
ఓకే అన్న.
నా నెంబర్ వచ్చి 9652537884 అన్న. అవునన్న.
9652537884.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎక్స్ట్రా అన్న.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా అవుతుంది.
అవును, ఎక్స్ట్రా.
ఓకే అన్న, ఓకే అన్న, మంచిది. ఇది ఎట్టన్నా తూర్పు జాతి పెట్ట?
అవునన్న, Mettavaatam పెట్ట.
ఓకే ఓకే. ఎన్నో కారు అన్నది?
ఇది 2 కార్లు అయింది.
2 కార్లు అయింది, మూడో కారు రెడీ అవుతుంది.
అవునవును
ధర ఏం చెప్తున్నావు అన్న?
అన్న. 4.5 చెప్తున్నాను అన్న.
4.5 వేలు చెప్తున్నావు.
అవునన్న.
ఓకే, బరువు ఎంత ఉంటుంది?
2.5 కేజీ దాకా ఉంటుంది.
2.5 కేజీ దాకా ఉంటుంది. మొబైల్ నెంబర్ చెప్పండి అన్న.
9573754913.
9573754913. Okay, thank you అన్న. ఈ వారం మార్కెట్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బోసిపోయిందండి. అయినప్పటికీ కొద్దిపాటి వీడియో అయితే షూట్ చేశాను. వీడియో అయితే ఎంతటితో ఎంజాయ్ చేస్తున్నానండి. ఏదేమైనప్పటికీ మన వీడియో చూస్తే ఆదరిస్తున్న వ్యూవర్స్కి మరియు సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదములండి.